సార్ నమస్తే, నా పేరు నాగరాజ్ అండి. వేదిక్ నేచర్లో నేను సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పశువుల నిమిత్తం దానాలు ఇస్తూ ఉంటామండి. దాంట్లో ఇది ఒక రకం అజోలా అండి. అలాగే గడ్డి వచ్చి సూపర్ హెచ్బుల్ అని చెప్పి ఒకటి ఉందండి. కాక దానాలు కూడా ఇస్తూ ఉంటాము. ఇందులో ఎక్కువగా ఇవ్వడానికి కారణం ఏంటంటే న్యూట్రియంట్స్, ప్రోటీన్స్ ఉండడం వల్ల ఇవి పండిస్తున్నామండి. ఇక్కడ మా వేదిక్ నేచర్లో ఇరవై ఐదు ఎకరాలు గ్రాస్ నిమి గడ్డి నిమిత్తం ఇరవై ఐదు ఎకరాలండి. ఈ యొక్క ఇరవై ట్యాంకులతోటి అజోలా ఒకటి పండిస్తున్నాము. వీటి వల్ల పాల దిగుబడి గట్టా బాగా వస్తుంది. ఇందులో న్యూట్రియంట్స్, ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే ఇది సేంద్రియ ఎరువులతోటి పండిస్తున్నాము. దీనికి పేడ, జీవామృతం అటువంటివి ఇస్తామండి. ఎరువులు లాంటివి గట్టా ఇవ్వము. సరే, ఇక్కడ పశువుల నిమిత్తం మేనే మెయింటెనెన్స్ చేసే విషయంలో వాటి యొక్క జీవామృతము, పేడ, ఎరువు అమ్మ మొత్తం అంతా పైప్ లైన్ ద్వారా ఇరవై ఐదు ఎకరాల్లో గడ్డికి కానీ ఇటు అజోలా ట్యాంకులకి వస్తుందండి. ఇది ఒక ఎరువుగా ఉపయోగిస్తాము. అలాగే ఇది ఇది కెమికల్స్ గట్టా ఏం ఉపయోగించమండి. ఇది పూర్తిగా ఆర్గానిక్గా మేము సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. ఇది మీరు చూస్తున్నది ఇది అజోలా అండి. దీనివల్ల ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ బాగా పెరుగుతాయి. అదే దీనికి కూడా పేడ ఎరువు వేస్తూ ఉంటామండి. దీనికి ఓన్లీ వాటరు యూజ్ చేస్తామండి. ఒక రోజుకి వచ్చి ఒక రోజుకి వచ్చి యాభై కేజీ నుంచి వంద కేజీల వరకు తీస్తూ ఉంటామండి. దీనికి మాకు టార్గెట్ ఏంటంటే రోజుకి ఒక అర అర టన్ను తీయాలని చెప్పి మేము ఇది చేస్తున్నామని చెప్పి చెబుతున్నాము. సరే, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అజోలా చాలా తక్కువ బేస్లో మనకి ఎక్కువగా న్యూట్రియంట్స్, ప్రోటీన్స్ లభ్యమవుతాయండి. ఈ న్యాచురల్స్ ఖర్చు తక్కువతోటి ఎక్కువగా మనం యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇక్కడ మాకు ఇరవై ఐదు ఎకరాల్లో గడ్డి నిమిత్తం వేసినటువంటి కానీ ఇది కానీ లేబర్స్ వచ్చి మాకు ఆరుగురు అండి. ఈ ఆరుగురిలో ఒకరు ఇద్దరు ముగ్గురు మిషన్ తోటి గడ్డి కోయడం జరుగుతుందండి. ఇది రోజు ఒకరిద్దరు చేయడం జరుగుతుంది. అలాగే ఎరువుని తీసి ఎరువుని సప్లై చేయడానికి ఒకరు మినిమంగా ఆరుగురితోటి మేము వ్యవసాయం చేస్తున్నాము. ఇది మీరు చూస్తున్నటువంటి ఈ అజోలా అండి. ఇదిగో అజోలా చూడండి. ఇది రైతులకు చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి లేబర్ మెయింటెనెన్స్ కూడా తక్కువ. రోజు ఉదయం ఒక మనిషితోటి వాటర్ పట్టించుకుని ఈ సర్క్యులేషన్ అగ్రికల్చర్ని చేస్తూ రోజుకి ఒక ఐదు వందలు కేజీలు తీయాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నాం. ఇది ఇది తీసేటప్పుడు అండి, ఇది మనిషి లోపలికి పోకోకుండా ఇటువంటి సెక్కంతో తీయడం జరుగుతుందండి. దీని తర్వాత దీన్ని వాటర్ సర్క్యులేషన్ తోటి క్లీన్ చేసి తర్వాత పశువులకి దానా కింద వేస్తామండి. ఇది.